ముగ్గురు 10వ తరగతి మైనర్ విద్యార్థినిల మిస్సింగ్ కలకలం సృష్టించిన విషయానికి తెలిసిందే. ఈ కేసును సీరియస్ గా పరిగణించిన నవీపేట్ పోలీసులు విస్తృతంగా గాలించి మిస్సింగ్ కేసు మిస్టరీని ఛేదించారు. నవీపేట్ మండల కేంద్రంలోని స్థానిక బాలికల ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న ముగ్గురు విద్యార్థినులు గురువారం పాఠశాలకు వెళ్లి రాత్రి అయినా ఇంటికి తిరిగి రాకపోవడంతో తల్లిదండ్రులు ఆందోళనకు గురయ్యారు. వెంటనే నవీపేట్ పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఫిర్యాదు చేశారు. తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్న పోలీసులు తప్పిపోయిన బాలికల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. తప్పిపోయిన వారిలో కొండపల్లి శిరీష, మేడం వరలక్ష్మి, గడ్డం రవళిక అనే విద్యార్థినిలు తప్పిపోయినట్లు గుర్తించి వారి కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. వారిలో కొండపల్లి శిరీష ఆచూకీ శుక్రవారం తెల్లవారుజామున 1 గంట ప్రాంతంలో నిజామాబాద్ బస్టాండ్లో లభించింది. బాలిక ద్వారా ఆరా తీసిన పోలీసులు మిగిలిన ఇద్దరు బాలికలను వేములవాడ ప్రాంతంలో గుర్తించి వారి తల్లిదండ్రులకు అప్పగించడంతో మిస్సింగ్ కథ సుఖాంతమైంది. దీంతో పోలీసులు, విద్యార్థినుల తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు.
గడ్డం రవళిక,
ఇంతవరకు బాగానే ఉన్నా 10వ తరగతి చదువుతున్న ఆడపిల్లలు ఏమీ తెలియని చిన్న పిల్లలు కాదు.
వరలక్ష్మి, వరలక్ష్మి, గడ్డం రవళిక, ఇంకొక పిల్ల శిరీష.
అసలు పాఠశాల నుండి వేములవాడ వరకు ఎందుకు వెళ్లారు, ఎలా వెళ్లారు, అసలు పాఠశాలకు వెళుతున్నామని చెప్పి ఏకంగా గ్రామం దాటి జిల్లాలు దాటి దాకా వెళ్లడం ఏంటి అనేది ఒక ప్రశ్నార్థకంగా మారింది.
అయితే వీళ్ళేం చేసిండ్రు, 31కి వస్తారు కదా సార్ ఎవరి ఇంటికన్నా వస్తే మేమేం చేసినాము, దావత్ ఇవ్వ దావత్ ఇవ్వ ఆంటీ అంటే ఇచ్చిన దావత్ అంటే ఏదో స్ప్రైట్కి పోయేదానికి ఇచ్చిన.
పెరుగుతున్న క్రైమ్ రేటు ఒకపక్క ఉంటుంటే ఇలా పిల్లలు జిల్లాలు దాటి వెళ్తే ఏమన్నా జరిగితే బాధ్యులు ఎవరు?
తాగిండ్లు, తాగినాక అదే.
ఇప్పటికే క్రైమ్ రేటు చాలా పెరిగిపోవడంతో పోలీసులపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కనీసం ఇప్పటివరకు కూడా బాలికలు ఎటు వెళ్లారు, ఎందుకు వెళ్లారు, ఎటువంటి విషయాలు, అసలు వెళ్లాల్సిన అవసరం ఏముంది అనే విషయాలు ఏమీ తెలియని పరిస్థితి. ఇలా ఇష్టారీతిన వెళ్లడం, పోలీసులేమో వాళ్ల టెక్నాలజీ కనుగుణంగా సోషల్ మీడియాను వాడుకొని కష్టపడి పిల్లల్ని తీసుకొచ్చి అప్పగించడం ఇదేం పద్ధతి? పిల్లలకి ఏమన్నా జరిగితే పరిస్థితి ఏంటి? తల్లిదండ్రులకు కనీస బాధ్యత లేదా?
నేను జిల్లా పరిషత్ బాలికల పాఠశాల నవీపేట్ ప్రధానోపాధ్యాయురాలిని మాట్లాడుతున్నాను. మా స్కూల్కి నిన్న ముగ్గురు అమ్మాయిలు 10th Telugu medium వరం, రవళిక, శిరీష, వీళ్ళు ముగ్గురు కూడా స్కూల్కి రాలేదు. అయితే సాయంత్రము ప్రొద్దున రాలేదు కాబట్టి క్లాస్ టీచర్ వాళ్ళకి ఫోన్లు చేయడం జరిగింది. ఫోన్లు చేస్తే పేరెంట్స్ నుంచి ఒక ఇద్దరు నుంచి ఏం రెస్పాన్స్ లేదు. ఒక అమ్మాయి వాళ్ళ ఫాదర్ మాత్రము స్కూల్కి అని బయలుదేరింది మేడం, మరి రాలేదా నేను కనుక్కుంటా, నేను బయట ఉన్నా అని అన్నారు.
అయితే ఈవినింగ్ ఏం తెలిసిందంటే వీళ్ళు మిస్ అయినరని తెలిసింది. స్కూల్కి మాత్రం రాలేదు వాళ్ళు. మరి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వాళ్ళ పేరెంట్స్. ఒక అమ్మాయి దొరకడం జరిగింది, శిరీష. మరి మిగతా ఇద్దరు అమ్మాయిల గురించి గాలింపు జరుగుతుంది. కానీ ఈ సంఘటన ఇలా జరగడం మాత్రం చాలా దురదృష్టకరం. విద్యార్థులు ఇలా చేయకూడదని నా అభిప్రాయం.